అందరికీ నమస్కారం అండి. నా పేరు పాండురంగ. నేను మన సిర్పూర్ టి మండలానికి ఎస్ఆర్పిగా విధులు నిర్వహిస్తున్నాను. ఇప్పుడు మనం ఈరోజు సిర్పూర్ టి మండలం నందు హుడ్కేలి గ్రామ పంచాయతీకి సంబంధించిన గ్రామ సభ ప్రక్రియ గురించి మనము చర్చించుకోబోతున్నాము.
తనిఖీలు నిర్వహించడానికి వచ్చినటువంటి డిఆర్పి గారికి మరియు స్పెషల్గా ఈ గ్రామ సభకు విచ్చేసినటువంటి ఎస్ఆర్పి సార్ గారికి, టీఏ, ఫీల్డ్ అసిస్టెంట్, గ్రామస్తులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం.
గ్రామ సభలో ముందుగా పరిచయ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్, Social Audit DRP. మన హుడ్కేలి గ్రామ పంచాయతీ నందు తేదీ 1-4-2023 నుండి 31-3-2024 వరకు ఈ గ్రామంలో మొత్తం 27 పనులు చేపట్టడం జరిగింది. ఇందుకు గాను కూలీల వేతనాలుగా 14,87,461 రూపాయలు మరియు సామాగ్రి ఖర్చుగా 88,841 రూపాయలు, మొత్తము 15,76,302 రూపాయలు అనేది ఖర్చు చేయడం జరిగింది.
ఈ సామాజిక తనిఖీ ప్రక్రియలో భాగంగా మనము 24, 23/7/2024 రోజున గ్రామసభ
నిర్వహించడం జరుగుతుంది.
గ్రామ సభలో గుర్తించిన అంశాలు మరియు చర్చించిన అంశాలను ఈ విధముగా మినిట్ రిజిస్టర్లో నమోదు చేయడం జరుగుతుంది.
ఒక వ్యక్తి ఒకరోజు పనికి పోయిన అనుకో, ఒక జాబ్ కార్డు ముగ్గురు ఉన్నారు అనుకోండి, ముగ్గురు ఒకరోజు పనికి పోతే మూడు ఇట్లా గీతలు కొట్టాలి. 1, 2, 3, అంటే 3 దినాలు ఖర్చు అయినట్టు.
జాబ్ కార్డ్ అప్డేషన్ మరియు కూలీల యొక్క హక్కులు మరియు సౌకర్యాల గురించి గ్రామ సభలో హక్కుదారులకు అవగాహన కల్పించడం జరిగింది.
8 మంది హక్కుదారులు 8 రోజులు పనిచేసినట్టు మస్టర్లో రోజువారీ హాజరులు కలవు, కానీ సంతకాలు లేకుండా.
తనిఖీ బృందం వారు గుర్తించిన అంశాలకు సంబంధించిన ఎవిడెన్స్ను ఈ విధంగా నిర్వహించి బాధ్యుల నుండి వివరణ తీసుకోవడం జరుగుతుంది. గ్రామ సభకు హాజరైన వారి వివరాలను సామాజిక తనిఖీ హాజరు పట్టికలో నమోదు చేయడం జరుగుతుంది.
చర్చించిన అంశాల మీద మనం చర్చించుకోవడం జరిగింది, గుర్తించిన అంశాల మీద. కాబట్టి ఇంతటితో మన గ్రామ సభ ముగించడం జరుగుతుంది. ధన్యవాదాలు.
తనిఖీ బృందం వారికి భోజన వసతికి అయిన ఖర్చు యొక్క ఫుడ్ బిల్ తీసుకొని అట్టి రూపాయలు హక్కుదారుల సమక్షంలో భోజన వసతి ఏర్పాటు చేసిన వారికి ఇవ్వడం జరుగుతుంది.